విద్యా వ్యవస్థ నానాటికి తీసికట్టు నాగంబట్టు అన్నట్టు తయారవుతూ ఉన్నాయి. హై స్కూళ్ళు, కాలేజీలు ఇవి మద్యం షాపులుగా, డ్రగ్స్ నిలయాలుగా, గంజాయి కేంద్రాలుగా, అసాంఘిక శక్తుల అడ్డాగా తయారవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ యొక్క సంస్కృతి ప్రారంభమై అది ఇప్పుడు కొనసాగుతూ ఉంది. దీనికి తోడు సోషల్ మీడియా, అందరి చేతుల్లో సెల్స్, వాళ్ళు సెల్స్ మొబైల్ ఫోన్స్ చూసేదంతా బూతు సాహిత్యము, బూతు వీడియోలు, క్లాసులు ఎగ్గొట్టి, లేకుంటే క్లాసులో వచ్చేసి ఫస్ట్ అటెండెన్స్ పలకడము, వాళ్ళ దగ్గర వెళ్ళిపోవడము, అవన్నీ చూసుకొని రావడము, వాళ్ళు బుద్ధి పుట్టినప్పుడు రావడం. ఈ ప్రకారంగా మొత్తం వచ్చేసి ఒక అసాంఘిక శక్తులు అడ్డాగా తయారవుతున్నాయి. కొన్ని చోట్ల లెక్చరర్స్, ఉపాధ్యాయులు ఆ విద్యాలయాలకు పోయి పాఠాలు చెప్పాలంటే భయపడిపోతున్నారు. ప్రత్యేకించి లేడీ టీచర్స్, లేడీ లెక్చరర్స్ ఈ యొక్క కో ఎడ్యుకేషన్ విద్యాలయాలకు కానీ బాయ్స్ ఉండే విద్యాలయాలకు పోవాలంటే భయపడిపోతున్నారు. వాళ్ళ చూపులు, వాళ్ళ బిహేవియరు ఆ విధంగా తయారైపోతూ ఉంది. ఒక అసాంఘిక శక్తులుగా, వెర్రితెరలుగా తయారవుతున్నారు విద్యాలయాలు. కాబట్టి ప్రభుత్వము దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సరే, ఈ లోపల వచ్చేసి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టినారు చంద్రబాబు నాయుడు గారు, ఏదో ఒక పెట్టాలని, కానీ ఇమ్మీడియట్గా రంగంలోకి దించాలి. లేకుంటే మొత్తం కంట్రోల్ తప్పే పరిస్థితిలో ఉంది. వీటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ముగ్గురికి తక్కువ లేకుండా కనండి, రోడ్ల మీద విడిచండి. నువ్వు చేయాల్సిన పని వచ్చేసి ఆల్రెడీ ఉన్న పిల్లలకు వచ్చేసి వాళ్ళని మంచి మార్గంలో పెట్టేదానికి ఆ ప్రయత్నాలు చేయకుండా ముగ్గురి పిల్లలకు తక్కువ లేకుండా కనండి అనేది అది ఏదో పెద్ద సందేశమైనట్లు ఆయన వచ్చేసి ఆలినారం తీసుకుంటున్నాడు. ఇప్పటికే పాపులేషన్ ప్రపంచంలో మొత్తం ప్రపంచ పాపులేషన్ వచ్చేసి జనాభా 816 కోట్లు, లేటెస్ట్ జనాభా 816 కోట్లు. అందులో నంబర్ 1 భారతదేశం 143 కోట్లు. చైనా దాటిపోయింది రీసెంట్గా. 816 కోట్లలో ప్రపంచం అది 143 కోట్లు నంబర్ 1 భారతదేశం, 141 కోట్లు నంబర్ 2 చైనా, 34 కోట్లు అమెరికా మూడోసారి, మనదేమో 143 కోట్లు ఫస్ట్ ప్లేసు, థర్డ్ ప్లేస్ వచ్చేసి 34 కోట్లు. ఇండోనేషియా నా ఫోర్త్ ప్లేస్ 28 కోట్లు, పాకిస్తాన్ ఫిఫ్త్ ప్లేస్ 26 కోట్లు. అంటే ఓవరాల్గా ప్రపంచ జనాభాలో 18% ఇండియాలో ఉన్నారు. మన భారతదేశం విస్తీర్ణము ఏరియా ప్రకారంగా విస్తీర్ణం వచ్చేసి 2.41%. ప్రపంచ భూభాగంలో మన విస్తీర్ణం 2.41%, జనాభాలో 18%, నంబర్ 1 ప్లేస్లో ఉన్నాం. తర్వాత డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ అంటే ఒక చదరపు కిలోమీటర్కు ఎంతమంది జనాభా ఉన్నారు, ఓవరాల్ జనాభాతో పాటు ఆ విస్తీర్ణం తీసుకొని ఒక చదరపు కిలోమీటర్లో ఎంత జనాభా ఉన్నారని చూస్తే భారతదేశంలో ఒక చదరపు కిలోమీటర్కు జనసాంద్రత 435. మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో అదే పరిస్థితి వస్తుంది. మన రాష్ట్రంలో కూడా లోకల్ నాన్ లోకల్ వస్తున్నాయి. కాబట్టి ఈ పరిస్థితి ఉంటే ఉన్న వాళ్ళకు వచ్చేసి నీకు అనేక సమస్యలు ఉంటే ఆ సమస్యల మీద ఈ సూపర్ 6 హామీల గురించి పట్టించుకోవడంలా, నువ్వు విద్యా వ్యవస్థ నాశనం అయిపోతుంటే పట్టించుకోవడంలా, ఇవి పట్టించుకోకుండా ముగ్గురిని కనండి. ఈవెన్ వచ్చేసి 65 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు 6.83%. మన దేశంలో ఈవెన్ ఇప్పటికి కూడా 60 సంవత్సరాలు పైన దాటినటువంటి వృద్ధుల శాతము 6.83. 100 మందిలో 7 మంది అనుకోండి, 93 మంది బిలో 65 ఇయర్స్. మరి ఆ ప్రకారంగా అయితే చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ వాళ్ళు వచ్చేసి ఆయన పిఎం పదవికి ఈయన సీఎం పదవికి రాజీనామా చేయాలి. వాళ్ళు వృద్ధులే కదా ఆ ప్రకారం అయితే. కాబట్టి చేయాల్సిన పనులన్నీ చేయకుండా గాలికి వదిలిపెట్టేసి రాష్ట్రాన్ని కరెంటు ఛార్జీలు పెంచడము, సూపర్ 6 హామీలు అమలు చేయకపోవడము, ఉచిత ఇసుక విధానము ఉత్తిత ఇసుక విధానం కావడము, మద్యం షాపులు వచ్చేసి మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులు. ఈవెన్ హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలోనే బెల్ట్ షాపులు దండోరేసి వేలం వేశారు. హోమ్ మినిస్టర్ నియోజకవర్గం పాయకరావుపేటలో ఎస్ రాయవరం మండలంలో వచ్చేసి అక్కడ దండోర వేసి అందరినీ రప్పించి వేలంపాట వాడినారు. అక్కడ 2,01,000కి వచ్చేసి ఆ గ్రామంలో బెల్ట్ షాపు పోయింది. ఈ పరిస్థితి కాబట్టి చేయాల్సింది చేయకుండా అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేస్తా అన్నట్టు చేయాల్సిన పనులు చేయకుండా ఏమేమో మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఆ టీడీపీ కూటమి నాయకులు. కాబట్టి ఇప్పటికైనా ఆయన విజనరీ అంట. ఏమిటి విజనరీ? విద్యుత్ ఛార్జీలు పెంచడమే విజనరీనా? డైనమిక్ సీఎం అంట. మండలానికి 40 బెల్ట్ షాపులు పెట్టడం డైనమిక్ సీఎమ్మా? కాబట్టి వట్టి మాటలు కట్టిపెట్టి ఇప్పటికైనా గట్టి మీద తలపెట్టబోయిన గురజాడ సూక్తిని ఆచరణలో పెట్టాలని టీడీపీ కూటమి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తా ఉంది.